పిల్లలకి ఎంతో ఇష్టమైన మురమురాల లడ్డు ఈజీగా, సింపుల్గా, టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. చాలా ఈజీ ప్రాసెస్ అండి, 10 మినిట్స్లో అయిపోతుంది. 2 ఇంగ్రీడియంట్స్ అయితే సరిపోతుంది దీనికి. ఓకే, ఈ లడ్డూలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. అంతకంటే ముందు మా వీడియోస్ మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలానే ఎలా ఉన్నాయో కామెంట్ చేసి చెప్పండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఈ కప్పుతోని 3 కప్పుల మురమురాలను వేసుకుంటున్నాను. లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి, లేకపోతే మాడిపోతాయి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టి మెల్లమెల్లగా కలుపుతూ వేయించుకోవాలి. క్రిస్పీ అయ్యేంత వరకు వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. ఏ కప్పుతో అయితే మనం మురమురాలు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. కొన్ని వాటర్ పోసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. ఇలా బెల్లం అంతా కరిగిన తర్వాత పాకాన్ని ఒకసారి మనం చెక్ చేసుకోవాలి. ఇట్లా మనం వాటర్లో వేసి ఇట్లా చేతోని పట్టుకుంటే ఇట్లా ముద్దలాగా అవుతుంది. అప్పుడు మనము మురమురాలను వేసుకోవాలి. వేసుకొని కలిపి స్టవ్ ఆఫ్ చేసి కలుపుకోవాలి. ఇలా అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకున్న తర్వాత ఒక నెయ్యి రాసిన ప్లేట్లోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇట్లా వేడిగా ఉన్నప్పుడు లడ్డూలను చుట్టుకోవాలి. చల్లగా అయితే లడ్డూలు అనేవి రావు. ఇట్లా వేడిగా ఉన్నప్పుడే లడ్డూలను చుట్టేసుకోవాలి. ఇలా అన్నిటిని చుట్టేసుకుంటే రెడీ. ఎంతో టేస్టీగా ఉండే పిల్లలకి ఇష్టమైన మురమురాల లడ్డు రెడీ. మీకు కూడా నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చినాయో కామెంట్ చేసి చెప్పండి. వీడియోస్ నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.